ఒకసారి కృష్ణుడి పుట్టినరోజు నాడు సంగీతం, నాట్యం ఇంకా బాణసంచారంతో పెద్ద ఉత్సవం జరపాలని గొప్పగా ఏర్పాట్లు జరిగాయి. చాలా మంది జనం వచ్చారు. కానీ కృష్ణుడు మాత్రం సంబరాల్లో పాల్గొనటానికి ఇష్టపడకుండా ఇంట్లోనే కూర్చున్నాడు. సాధారణంగా ఎలాంటి వేడుకైనా నలుగురితో చేరడానికి కృష్ణుడు ముందుంటాడు. కానీ ఆ రోజు మాత్రం ఎందుకనో ఆయన ఇష్టపడడం లేదు. రుక్మిణి వచ్చి, స్వామి, ఏమైంది మీకు? ఏమిటిది? ఎందుకని మీరు వేడుకల్లో పాల్గొనలేదు అని అడిగింది. నాకు తలనొప్పిగా ఉంది అన్నాడు కృష్ణుడు. వైద్యుణ్ణి పిలిపించమంది రుక్మిణి. వైద్యులు వచ్చారు. కృష్ణుడికి ఆ మందు ఈ మందు ఇవ్వటానికి ప్రయత్నించారు. ఇవన్నీ నాకు పని చేయవన్నాడు కృష్ణుడు. మరి ఇంకేం చేద్దామని అడిగారు జనులు. నన్ను నిజంగా ప్రేమించే వాళ్ళు ఎవరైతే ఎవరైనా ఉన్నారో మీ పాదాల దగ్గర నుంచి కొంచెం ధూళి తీసి నా తల మీద రుద్దండి, నొప్పి తగ్గిపోతుంది అన్నాడు కృష్ణుడు. అప్పుడు సత్యభామ, ఏమిటి అర్థం లేని పని, నేను ఈ పని చెయ్యలేను అని అనింది. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, కానీ నా పాదధూళి తీసి మీ తల మీద పెట్టడం మాత్రం చెయ్యను. అలాంటివి చెయ్యతగిన పనులు కావు. ఇక రుక్మిణి కూడా, ఇదెలా చేయగలం, మహాపాపం, ఇది మనం చెయ్యలేము అంటూ ఏడ్చింది. అక్కడ ఉన్న నారదుడు కూడా, నేను కూడా ఇలాంటి పని చెయ్యదలుచుకోలేదు అని వెనుతిరిగాడు. ఈ విషయం అంతటా పాకిపోయింది. ప్రతి ఒక్కరూ భయపడ్డారు. మేము ఇలాంటి పని చెయ్యలేం, ఆయన అంటే ప్రేమ గాని ఇలాంటి పని చేసి నరకానికి పోలేమని అన్నారు. ఉత్సవం కృష్ణుడి కోసం ఎదురుచూస్తుంది, కానీ ఆయన మాత్రం తలనొప్పితో అక్కడే కూర్చున్నాడు. ఈ వార్త బృందావనం చేరింది. కృష్ణుడికి తలనొప్పి ఉందని గోపికలకు తెలిసింది. రాధ తన పవిటి చెంగు తీసి నేల మీద పరిచింది. గోపిక గోపికలందరూ దాని మీద తీవ్రంగా నాట్యం చేశారు. వాళ్ళు దాన్ని తీసి నారదుడికిచ్చి, దీన్ని దీన్ని తీసుకువెళ్ళి కృష్ణుడి తల చుట్టూ కట్టండి అని చెప్పారు. నారదుడు ఆ వస్త్రాన్ని తీసుకువెళ్ళి కృష్ణుడి తల చుట్టూ కట్టగానే కృష్ణుడి తలనొప్పి మటుమాయమైంది. జై శ్రీకృష్ణ. జై శ్రీ రాధాకృష్ణ.